ఓం శ్రీ గురుభ్యో నమః. జ్యేష్ఠశుద్ధ దశమి దశపాపహర దశమి అంటే గంగా అవతరించిన దినోత్సవం. ఎవరైనా రామాయణాంతర్గతమైన గంగావతరణాన్ని చెప్పించుకుని వింటే వారికి పుత్రులు కలుగుతారు, ఉన్న పుత్రులు వృద్ధిలోకి వస్తారు, దేవతలందరూ ప్రీతి చెందుతారు. గంగావతరణాన్ని విన్నారని వాళ్ళ పితృదేవతలు ఆనందం పొందుతారు, శంకరుడు ఆనందిస్తాడు, వారికి సమస్తమైన కోరికలు నెరవేరుతాయి. కొన్ని కోట్ల జన్మల నుండి శరీరానికి పట్టిన సర్వ పాపాలు నశించిపోతాయి. తెలిసి కానీ తెలియక కానీ ఎన్ని పాపాలు చేసిన వారైనా సరే నమ్మి గంగావతరణ కథ విని చేతులెత్తి నమస్కరించి భూమి మీదకి పడుతున్న గంగను పట్టిన పరమేశ్వరుడు నిలబడిన ఆ స్థితిని తలుచుకుని గంగాధరుడి పాదాలకు దర్శించి తెల్లటి పాదాలకు ఎవరు నమస్కరిస్తారో, ఎవరు పరమ పూజ్యభావంతో విశ్వాసంతో గంగావతరణాన్ని వింటున్నారో అటువంటి వారి సమస్తమైన కోరికలు తీరుతాయి. వారు ఇంతకు పూర్వం ఎన్ని పాపములు చేసిన వారైనా బాధలు పొందకుండా సుఖాలను పొందుతారు. వారి ఆయుర్దాయం చక్కగా వృద్ధిలోకి వచ్చి దీర్ఘాయుష్మంతులవుతారు, చిరంజీవులవుతారు, అపమృత్యు దోషం ఉండదు, చక్కటి కీర్తి పొందుతారు. అనగా ఈ గంగావతరణం ఘట్టాన్ని చదవడం చేత మనస్సు మారి భగవంతుడి వైపు మనస్సు ప్రచోదనమై సత్కర్మానుష్ఠానం కలిగి వేరొకసారి నేను పాపం చేయరాదు అన్న సద్బుద్ధి కలిగి పుణ్యాత్ముడై లోకం చేత కీర్తింపబడవలసిన వాడుగా మారుతాడు. కాబట్టి గంగావతరణ ఘట్టాన్ని చదివి పరమ పవిత్రులమవుదాం. ధన్యవాదాలు.